హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చల్ల చల్లగా ఎంతో హెల్తీగా మస్క్ మిలాన్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ జ్యూస్ చేసుకోవడం చాలా ఈజీ అండ్ సింపుల్. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఈ జ్యూస్ తాగుతుంటే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. మరి ఇంత హెల్దీ మస్క్ మిలాన్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ మస్క్ మిలాన్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ మస్క్ మిలాన్ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అరకప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. అవి మునిగేటట్లుగా వాటర్ పోసుకొని ఒక అరగంట నాననివ్వండి. మరో పక్కన ఇంకొక గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ తీసుకొని అందులో కూడా చియా సీడ్స్ మునిగేటట్లుగా వాటర్ పోసుకొని వాటిని కూడా ఒక అరగంట నాననివ్వండి. ఒకవేళ మీ దగ్గర చియా సీడ్స్ అవైలబుల్లో లేకపోతే దీని ప్లేస్లో సబ్జా గింజలైనా కానీ తీసుకోవచ్చు. అవి నానేలోపు మరోవైపు కర్బూజాని తీసుకొని దాన్ని ఇలా మిడిల్కి కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ అన్నీ రిమూవ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. చాలామంది ఈ సీడ్స్ పడేస్తూ ఉంటారు. మీరు మాత్రం ఆ తప్పు అస్సలు చేయవద్దు. ఈ సీడ్స్ హెల్త్కి చాలా చాలా మంచివి. ఖచ్చితంగా ఈ సీడ్స్ని పడేయకుండా తినేసేయండి. ఇలా సీడ్స్ అన్నీ రిమూవ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న పల్ప్ మొత్తాన్ని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకోండి. ఖచ్చితంగా ఇలానే పల్పుని తీసుకోవాలని లేదు, మీకు ఎలా వీలుగా ఉంటే ఆ విధంగా కర్బూజాకి పైన ఉన్న పీల్ మొత్తం రిమూవ్ చేసేసి మధ్యలో ఉన్న సీడ్స్ తీసేసి పల్పుని తీసుకోండి. పల్పు మొత్తాన్ని ఇలా తీసుకున్న తర్వాత ఇందులో కొంత భాగాన్ని నేను పక్కన పెట్టుకుంటున్నాను. అలా ఎందుకు పెట్టుకుంటున్నానంటే మీకు నేను చివర్లో చెప్తాను. మిగిలిన ఈ పల్పు మొత్తాన్ని మిక్సీ జార్లో కానీ లేకపోతే జ్యూసర్ జార్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ పల్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పల్పు మొత్తాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మిగతా ప్రాసెస్ మొత్తం చేసుకోబోయేలోపు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మస్క్ మిలాన్ పల్పుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ నీళ్ళని తీసుకొని నీళ్ళని బాగా మరగనివ్వండి. మరోవైపు సగ్గుబియ్యం చూడండి ఎంత బాగా నానిపోయాయో. ఇప్పుడు నానిన ఈ సగ్గుబియ్యాన్ని మరుగుతున్న నీళ్ళల్లో వేసుకోండి. ఇలా వేసుకున్న ఈ సగ్గుబియ్యాన్ని గరిటెతో కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు అంటుకుపోతుంది. ఇలా సగ్గుబియ్యం ఉడికించుకునేటప్పుడు మీకు ఒకవేళ నీళ్లు తగ్గినట్లు అనిపిస్తే ఇంకొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని మళ్ళీ గరిటెతో కలుపుకుంటూ ఉండండి. సగ్గుబియ్యం ఉడికేలోపు మరోవైపు చిన్న గిన్నెలోకి రెండు స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకొని అందులో కొంచెం పాలని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. మీ దగ్గర ఒకవేళ కస్టర్డ్ పౌడర్ అవైలబుల్లో లేకపోతే కార్న్ఫ్లోర్ పౌడర్నైనా కానీ తీసుకోవచ్చు. కస్టర్డ్ పౌడర్ని ఇలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోండి. మరోవైపు సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయాయి. ఇందులో హాఫ్ లీటర్ పాలని పోసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. గరిటతో ఇలా కలుపుకుంటూ ఉండకపోతే సగ్గుబియ్యం అడుగంటిపోతుంది. అందుకనే జాగ్రత్తగా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా పాలు కూడా కాగిపోగానే ఇందులో ముందుగా మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, ఆ మిల్క్ని కూడా ఇందులో పోసేసుకొని పోసుకున్న వెంటనే కలిపేసుకోండి. లేకపోతే ముద్దలు కట్టుకునే ఛాన్స్ ఉంటుంది. ఇలా కస్టర్డ్ పౌడర్ ఇందులో యాడ్ చేసుకునే ముందు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులో తీపికి సరిపడా నాలుగైదు టేబుల్ స్పూన్ల పంచదారను కూడా వేసుకొని పంచదార, పాలు, కస్టర్డ్ పౌడర్ మొత్తం కలిసేటట్లు నాలుగైదు నిమిషాలు కలుపుకుంటూ ఉండండి. ఇలా నాలుగైదు నిమిషాలు కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ కూడా చాలా క్రీమీ క్రీమీగా ఉంటుంది. ఇలా కన్సిస్టెన్సీ చూసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని స్టవ్ మీద నుంచి దించేసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇలా చల్లారగానే ఈ మిశ్రమాన్ని ముందుగా గ్రైండ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మస్క్ మిలాన్ పల్పు ఉంది కదా, ఆ పల్పులో యాడ్ చేసుకోండి. ఇందులోనే ముందుగా నానబెట్టుకున్న చియా సీడ్స్ చూడండి, చియా సీడ్స్ కూడా ఎంత బాగా నానిపోయాయో, అవి కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులోనే సన్నగా తరుక్కున్న డ్రై నట్స్, ఇంకా ఇందులో ముందుగా పక్కన పెట్టుకున్న పల్పు ఉంది కదా, దాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ముక్కలు పంటికి తగులుతూ చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా అన్నీ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ సమ్మర్లో మీరందరూ ఇలా ట్రై చేసి తాగి చూడండి. చాలా రుచిగా ఎంతో రిఫ్రెషింగ్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మీరు కావాలి అనుకుంటే వెంటనే సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే ఇంకా చల్లగా తాగేయచ్చు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది కదూ? ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.